మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయం ఎస్పీటీ మార్కెట్లో ఘనంగా పూలమాలతో నివాళులు అర్పించడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, గౌరవ సలహాదారులు చీరా పంకజ్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడున జన్మించి తాను బాల్య స్నేహితుడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వారి వివాహానికి పోయిన తర్వాత ఆ వేద బ్రాహ్మణులు ఇతన్ని చిన్నచూపు చూడడం కలిగింది అన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయం ఎస్పీటీ మార్కెట్లో ఘనంగా పూలమాలలతో నివాళులు అర్పించడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, గౌరవ సలహాదారులు చీర పంకజ్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు జన్మించి తాను బాల్య స్నేహితుడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వారి వివాహానికి పోయిన తర్వాత ఆ వేద బ్రాహ్మణులు ఇతన్ని చిన్నచూపు చూడటం కలిగింది. ఈ సమాజంలో అంటరాని అస్పృశ్యత ఇతర కులాలకు మీద ఉన్నటువంటి ప్రభావం కలిగి ఈ సమాజాన్ని తీర్చిదిద్దాలనే గొప్ప సంకల్పంతో తాను పదమూడవ ఏట సావిత్రిబాయి పూలే తొమ్మిది వేట వివాహం చేసుకుని ఉన్నటువంటి ఆ రోజుల్లో పూర్తిగా స్త్రీలకు విద్య నిషేధించిన రోజుల్లో ఈ సమాజం నుంచి వెలుగులోకి తేవాలని, స్త్రీలు విద్య లేనిది ఈ సమాజం మెరుగుపడ పరచలేదని సౌహృదయంతో తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పించి యాభై నాలుగు పాఠశాలలు నెలకొల్పి ఈ సమాజాన్ని తీర్చిదిద్దిన గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. బాంబే నగరంలో లక్షలాది మందిలో మహాత్మా అని బిరుదును అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరెళ్ల విజయ్ కుమార్, జిల్లా కోశాధికారి చేర్పోతుల రమేష్ గౌడ్, ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు వెంకన్న యాదవ్, షణ్ముఖాచారి, గడ్డం శంకరయ్య, జిల్లా కార్యదర్శి లకటాపురం వెంకన్న, బేతి వెంకన్న, ఫల్నాటి మోహన్, రాపోలు సత్యనారాయణ, చంద్రమౌళి, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
పూలే ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
పూలే ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం. పూలే ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. పూలే ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
పూలే ఆశయాలను బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి.
సాధిద్దాం, సాధిద్దాం. పూలే పూలే
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
పూలే అమర పూలే అమర.
బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పూలే ఆశయాలను, పూలే ఆశయాలను, బీసీ సంఘాల ఐక్యత.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి.
చట్టసభలో రిజర్వేషన్ సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు ఈ అంటరానితనం, అస్పృశ్యత కోసం తాను నిరంతరం పోరాడినటువంటి గొప్ప యోధుడు. ఆనాడు ఎస్సీలకు అస్పృశ్యత తనాన్ని, ఆ సమాజంలో జరుగుతున్నటువంటి వివక్షతను తన సోదరుడి తన స్నేహితుడి పెళ్లికి పోయినప్పుడు బ్రాహ్మణులు వాళ్ళు చేసిన ఇబ్బందిని, కుల అహంకారాన్ని గ్రహించి అప్పుడు వారు ఈ సమాజాన్ని ఈ విధంగా ఉన్నదనే ఉద్దేశంతో దళిత బహుజనులు చైతన్యం కావాలని, మహిళలకు విద్య లేని నిషేధించిన రోజుల్లో మహిళలకు విద్య నేర్పించాలని పట్టుదలతో తాను తన సావిత్రిబాయి అయినటువంటి భార్యకు విద్య బోధించి యాభై నాలుగు పాఠశాలలు నెలకొల్పి మహిళలను చైతన్యం చేసినటువంటి గొప్ప యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే. బాంబే నగరంలో లక్షలాది మంది మందిలో బ్రిటిష్ ప్రభుత్వం మహాత్మా అని బిరుదును ఇచ్చినటువంటి ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేది. ఆనాడు ప్రజలను చైతన్యం చేసి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలని గట్టిగా స్పందించినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా కార్యవర్గం మహాత్మా జ్యోతిబారావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ అంటరాని స్వాతంత్రం పూర్వం అంటరానితనం, అస్పృశ్యత సమాజంలో విచ్చలవిడిగా సాగుతున్న కొనసాగుతున్న క్రమంలో విద్య విద్య ద్వారానే ఈ సామాజిక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు విద్య ద్వారానే సమాజంలో సామాజిక గౌరవం, హోదా పొందుతారని గ్రహించి వాళ్ళ తన జీవితాన్ని విద్య, బీసీల విద్యా విద్యా కొరకు అంకితం చేసినటువంటి మహనీయుడు. అలాగే తన శ్రీమతి సావిత్రిబాయి పూలే కూడా ఆ రోజుల్లో బాలికల విద్య కొరకు అనేక పాఠశాలలు స్థాపించి బాలికల విద్యా విద్యా అభివృద్ధి చేయాలనే నిశ్చయంతో ఈ దంపతులు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసినట్టు మహా నాయకులు. వీరికి బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జరుపుతున్న ఈరోజు వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది జరిగింది. ఈ బీసీల యొక్క అభివృద్ధి అనేది విద్య ద్వారానే జరుగుతున్నట్టు, విద్య ద్వారానే సాధ్యం అనేది గ్రహించినటువంటి మహా నాయకులు. వారికి విద్య, బీసీలు సామాజికంగా చైతన్యం, విద్య, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందిన నాడే వాళ్ళ ఆశయాలు నెరవేరుతాయనేది ఈ క్రమ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలోని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎస్పీటీ మార్కెట్లో గల కార్యాలయంలో వారి యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే స్వతంత్రానికి రానికి పూర్వమే యొక్క సమాజంలో అంటరాత అంటరానితనం, అస్పృశ్యత, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను కేవలం వెట్టి చాకిరికే పరిమితం చేస్తున్న రోజుల్లో వీరిని విద్య విద్యా ఉద్యోగాలకు దూరంగా పెట్టిన ఆనాటి సమాజాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళలో చైతన్యాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్నో పాఠశాలలు నెలకొల్పి ఇటు బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు ఒక విద్యను అందించి ముందుకు తీసుకుపోయిన ఘనత జ్యోతిబా పూలేకే దక్కింది. అదేవిధంగా మన యొక్క రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా గురువుగా భావించిన జ్యోతిబా పూలే ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో కూడా ఈ సమాజం ఎప్పుడూ ముందుంటా ఉంది. వారు రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క సమాజంలో అన్ని వర్గాలకు విద్యా ఉపాధితో పాటు అన్ని అవకాశాలు కల్పించాలని వారి యొక్క సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తులందరూ కూడా ఈరోజు బీసీ సంఘాలు, అదేవిధంగా మిగతా సంఘాలు అందరూ కూడా కలుపుకపోయి వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మరి యొక్క ఈ సందర్భంగా మరొకసారి వారి యొక్క వర్ధంతి సర్వ నివాళులు అర్పిస్తూ వారిని మరొకసారి గుర్తు చేసుకోవడం జరిగింది.